BHAAVATH MEDIA news కి స్వాగతం. చర్లపల్లి డివిజన్‌లోని సాయి నగర్ కాలనీలో ఐదు వందల మీటర్ల రోడ్డు పనులకు జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ సభ్యురాలు చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్ గురువారం శుభారంభం చేశారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలతో మాట్లాడిన ఆమె మాట్లాడారు. ప్రతి కాలనీకి అభివృద్ధి పనులు చేరాలనే లక్ష్యంతో నిరంతరం కృషి చేస్తున్నామని తెలిపారు. ప్రజలు నిత్య రవాణా సౌకర్యం దృష్ట్యా ఈ రోడ్డు పనులు అత్యవసరమని పేర్కొన్నారు. నాణ్యతతో కూడిన రోడ్లు నిర్మించాలనే ఉద్దేశంతో కాంట్రాక్టర్కి తగిన సూచన చేసినట్లు తెలిపారు. ప్రజల అభ్యర్థన మేరకు ఈ పనుల్ని వేగంగా పూర్తి చేయడానికి చర్యలు తీసుకుంటున్నాం. చర్లపల్లి డివిజన్లో సమగ్ర అభివృద్ధి సాధించడం మా ప్రధాన లక్ష్యమని బొంతు శ్రీదేవి యాదవ్ అన్నారు.
రైట్. అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జై కాంగ్రెస్. ఉప్పల్ నియోజకవర్గంలోని చర్లపల్లి డివిజన్లో ఈరోజు సాయినగర్ కాలనీలో పెద్దలు మరి గతంలో మరి ఈ రోడ్లన్నీ కూడా బాగా డ్యామేజ్ ఉన్నాయి, నలభై ఏళ్ళ కిందట వేసినది కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ రోడ్లు వేయాలని అంటే ఈ రోడ్డు మొత్తం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ మరి ఏడు లేన్ల రోడ్లని మనం శాంక్షన్ నలభై లక్షల రూపాయలతోటి మరి స్టాండింగ్ కౌన్సిల్లో శాంక్షన్ తీసుకోవడం జరిగింది. మరి గతం నుంచి ఇప్పటి వరకు సాయినగర్ ప్రతి ఒక్క పనిని కూడా గత పది సంవత్సరాల నుంచి ఎవరు ఏది అడిగినా కూడా చేసి పెడతా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి నేను స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్ అయినాక దాదాపు ముప్పై నుంచి ముప్పై రెండు కోట్ల రూపాయల వర్క్స్ మాకు ఇచ్చినందుకు కమిషనర్ గారికి, మేయర్ గారికి, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రోడ్లన్నీ కూడా బాగా వెల్ అన్ని బిల్డింగ్లు ఆక్యుపేషన్ ఎక్కువగా ఉంది. మరి రాకపోకలకు టూ వీలర్స్ అయితే ఫోర్ ఫోర్ వీలర్స్ అయితే మరి పాదాచారులకు కూడా మరి వర్షం పడితే సాయినగర్ గురించి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. శాశ్వత పరిష్కారం కోసం సాయినగర్, కృష్ణారెడ్డి నగరు మరి డిమార్ట్ దగ్గర నుంచి పనులు స్టార్ట్ అయినాయి. బాక్స్ డ్రైన్ పనులు అనేటివి జరుగుతాయి. మొన్న ముంపుకు గురైంది ఈ ప్రాంతం అని అంటే కూడా మరి మొన్నటికి మొన్న మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకొని మా బడ్జెట్ నుంచి మరి పనులు అనేటివి శరవేగంగా కూడా సాగుతూ ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాను. పదిహేను రోజులల్లా పూర్తిగా నాణ్యతతోటి కూడిన రోడ్లు మీకు అందిస్తామని తెలియజేస్తూ మరి ఇంకొక అరాకొర పనులు మాత్రమే పెండింగ్ ఉన్నాయి, అవి కూడా రెండు మూడు నెలలలో కంప్లీట్ చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. పెన్షన్స్ కానీ రేషన్ కార్డ్స్ కానీ ఇంకా ప్రభుత్వం నుంచి వచ్చే ఏ స్కీమ్ అయినా కూడా ఎవరికైనా రాకపోయినా కూడా మాకు తెలియజేస్తే అవి కూడా కంప్లీట్ చేసి పెడతానని పెద్దలకు తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కాంగ్రెస్.